నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫాహిల్ ప్రాంతంలో ఒక వ్యక్తినైతే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అతని వద్ద నుంచి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. ఒక వ్యక్తి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఫాహిల్ ప్రాంతంలో అక్రమంగా చేస్తూ ఉన్నట్లు పోలీస్ ఏజెంట్ ఇచ్చిన సమాచారం మేరకు ఈ అరెస్టు జరిగిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే దర్యాప్తు కార్యకలాపాలు నిర్వహించడానికి ఉమ్మడి భద్రతా బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రయత్నాల ఫలితంగా అనుమానితుని అరెస్టు చేశామని చెప్పేసి అతని వద్ద నుంచి మాదక ద్రవ్యాల పదార్థాలు ఉన్న 2 సంచులు కనుగొనబడ్డాయి. చెక్ చేయగా బ్యాగులో పంపిణీ కోసం సిద్ధం చేసిన దాదాపు 50 కేజీల హ్యాషిష్ ఉందని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. విచారణ సమయంలో నిందితుడు 3000 కువైట్ దినార్లకు మాదక ద్రవ్యాలను కొనుగోలు చేసినట్లు అంగీకరించాడు. అతను ప్రస్తుతం విదేశాలలో నివసిస్తూ ఉన్న పారిపోయిన నేరస్తుడిగా మరియు బహుళ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసుల్లో వాంటెడ్గా ఉన్న కువైటీ పౌరుడి తరపున ఈ వ్యాపారం చేస్తూ ఉన్నట్లు వెల్లడించాడు. నిందితుడు స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను అవసరమైన చట్టపరమైన చర్యల కోసం సమర్థ అధికారులకు, సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మాదక ద్రవ్యాలకు సంబంధించి కొత్త చట్టం కూడా వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఒక కువైటీ పౌరుడి తరపున మనం చూసుకుంటే కువైట్లో ఒక బేదున్ వ్యక్తి మనం చూసుకుంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యాపారం విదేశాలలో ఉన్న ఒక కువైటీ పౌరుడి తరపున చేస్తూ ఉంటే పోలీసులకు దొరికిపోయాడు. అలాగే దొరికిపోయిన బేదున్ వ్యక్తికి మనం చూసుకుంటే శిక్ష పడుతుంది. విదేశాలలో ఉన్న యొక్క కువైటీ పౌరుడైతే హ్యాపీగా ఉంటాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.